టాలెంట్ ఉంటే బ్యాక్గ్రౌండ్ లేకున్నా టాలీవుడ్లో నెంబర్ వన్ కావచ్చని నిరూపించాడు హీరో చిరంజీవి. ఒక్కడిగా సినీరంగ ప్రవేశం చేసి ప్రతిభతో పాటు మంచి మనసు కలిగి అందరి వాడిగా ఎదిగిన నట దిగ్గజం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే వ్యక్తిత్వం ఆయన సొంతం. అలాంటి చిరంజీవిని ఎవరో వలవేసి పట్టారా? మట్టగిడసలా జారిపోతాడేమోనని బంధించారా? అందంగా అలంకరించి బలివ్వడానికి తీసుకువెళ్తున్న మేకపోతులాంటి పరిస్థితి చిరంజీవికొచ్చిందా? ఇవన్నీ వినడానికి ఎంతో ఆశ్చర్యంగా ఉన్నాయి కదూ! నిజమా అబద్ధమా అనిపిస్తోంది కదూ! ఇవన్నీ నిజమే. ఎందుకంటే ఈ విషయాలని స్వయంగా చిరంజీవే చెప్పారు కనుక. ఇక వివరాల్లోకి వెళ్తే ఇటీవల తన చేతులతో అల్లు స్టూడియోస్ ని లాంచ్ చేశారు చిరంజీవి. ఈ నేపథ్యంలో అల్లు రామలింగయ్య గారితో తన తొలి పరిచయం ఆయన చిన్న కూతురు సురేఖని తనకిచ్చి పెళ్లి చేయాలనే నిర్ణయం, సురేఖతో తన పెళ్లి గురించి ఎంతో హాస్యభరితంగా ముచ్చటించారు చిరంజీవి. తన క్రమశిక్షణ, వ్యక్తిత్వానికి ఎన్నో పరీక్షలు పెట్టిన తర్వాతనే తనను అల్లునిగా అల్లు కుటుంబం నిర్ణయించుకుందని వివరించారు. తన గురించి పూర్తి వివరాలను సేకరించిన తర్వాతనే తమ ఇంటికి అల్లువారు కాఫీకి పిలిచారట. సురేఖ స్వయంగా చేసిన కాఫీ తాగాక ఆమెకి పడిపోయారని చెప్పుకొచ్చారు చిరంజీవి. ఈ సంఘటనలను చిరంజీవి వర్ణించిన తీరుకు సభలోని అందరూ కడుపు చెక్కలయ్యేలా నవ్వారు. అల్లు శతజయంతి రోజున మెగాస్టార్ తన హాస్య చతురతతో అందర్నీ ఎంటర్టైన్ చేశారు.